పెద్దాపురం నియోజకవర్గం జనసేన తెలుగుదేశం బీజేపీ కూటమి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీకి చెందిన నిమ్మకాయల చినరాజప్ప సోమవారం పెద్దాపురం ఆర్టీఓ కార్యాలయంలో నామినేషన్ దాఖలు చేశారు.
ముందుగా చినరాజప్ప స్వగృహం నుండి సామర్లకోట మండలం అచ్చంపేట గ్రామం నుండి పలు గ్రామాల మీదుగా భారీ ఎత్తున జనసేన, బీజేపీ, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలతో ర్యాలీగా చినరాజప్ప పెద్దాపురం చేరుకున్నారు. అనంతరం రాజప్ప, కూటమి నాయకులు, జనసేన పార్టీ జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి, బీజేపీ నాయకులు విత్తనాల వెంకటరమణ తదితరులతో కలిసి ఆర్డీఓ కార్యాలయంలో నామినేషన్ను దాఖలు చేశారు. అనంతరం పెద్దాపురం పార్టీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో చినరాజప్ప, జనసేన జిల్లా అధ్యక్షులు తుమ్మల రామస్వామి బాబు మీడియాతో మాట్లాడుతూ పెద్దాపురం నియోజకవర్గంలో కూటమి విజయం తథ్యమని తెలిపారు.
ఈరోజు అచ్చంపేట గ్రామంలో రాజప్ప గారి ఇంటి దగ్గర నుండి మరి నామినేషన్ దాఖలు చేయడానికి బయలుదేరినప్పుడు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అభిమానులు, అలాగే జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున మరి రాజప్ప గారు గెలుపు కోసం పనిచేస్తున్నటువంటి వారందరూ కూడా ఈరోజు నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమంలో పాల్పంచుకున్నారు. మరి ఏదైతే ఈరోజు నామినేషన్ దాఖలు చేయడానికి 12,000 పైబడి కార్యకర్తలు రావడం జరిగింది. 12,000 అంటే వారు అందరూ చెప్తా ఉన్నారు, ప్రతి మనిషి వచ్చిన ప్రతివాడు నాయకుడు, కార్యకర్త, బలమైన కార్యకర్తలు. ఈరోజు వచ్చిన వాళ్ళు ఓటర్లు కాదు. మరీ ముఖ్యంగా ఈ పెద్దాపురం నియోజకవర్గంలో గతంలో రాజప్ప గారు పనిచేసినటువంటి కాలానికి, ఇప్పుడు ఈ 5 సంవత్సరాలు వైసీపీ ప్రభుత్వంలో పనిచేసినటువంటి నాయకుల యొక్క పనితీరుకి ప్రజలు బేరీజు చేసుకుని ఖచ్చితంగా మరొకసారి రాజప్ప గారి నాయకత్వం పెద్దాపురం నియోజకవర్గానికి అవసరం ఉందనేటువంటిది ప్రతి ఒక్క ఓటరు భావిస్తా ఉన్నారు. అయితే బీజేపీ కూడా పైన కేంద్ర సహకారం అందించడానికి బీజేపీ కూడా అక్కడ 400 సీట్లతో బీజేపీ పార్టీ నెగ్గి సిద్ధంగా ఉంది. ఇక్కడ 128, 135 సీట్లతో కూటమి ప్రభుత్వం నెగ్గడానికి సిద్ధంగా ఉందని సర్వేలు చెప్తా ఉన్నాయి. దాంట్లో ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గానికి మంచి మెజారిటీతో రాజప్ప గారు మరొకసారి గెలవబోతున్నారు అనేటువంటి నిదర్శనమే ఈ రోజు రాజప్ప గారు నామినేషన్ దాఖలు చేసినటువంటి పరిస్థితిని మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఈరోజు పెద్దాపురం నియోజకవర్గానికి తెలుగుదేశం అలాగే ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా ఈవేళ నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్కి మరి తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరూ కూడా రావడమే కాకుండా మా పార్టీ ముఖ్యులు, జనసేన ముఖ్యులు, బీజేపీ ముఖ్యులు అందరూ కూడా ఉదయం నుంచి కూడా ర్యాలీలోని నామినేషన్ తోటి కూడా పెద్ద ఎత్తున పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంత అభిమానం ఇలా మూడు పార్టీలు కూడా ఎన్నికలు అభ్యర్థిత్వం పెంచిన ఎన్నికల కాడి నుంచి, అలాగే ఎప్పుడైతే పొత్తు కుదిరిందో పొత్తు కుదిరించిన కాడి నుంచి కూడా మూడు పార్టీలు కూడా కలిసి ప్రచారం చేస్తున్నాం. ఇప్పటికే 40 రోజుల ప్రచారం జరుగుతుంది. అంతా కూడా బ్రహ్మాండంగా ప్రచారం చేసాం. అందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొంటున్నారు. ఇవాళ నామినేషన్ కూడా పెద్ద ఎత్తున మూడు పార్టీ నాయకులు అందరూ కూడా అటెండ్ అవ్వడం జరిగింది. నిదర్శనం అదే. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం ఉమ్మడి రాష్ట్రంలో ఉమ్మడి కింద తెలుగుదేశం, జనసేన, కేంద్రంలో బీజేపీ కలిసి వేళ పోటీ చేస్తున్నాం. మరి రాష్ట్రానికి వచ్చేటప్పటికి ముగ్గురికి కూడా సీట్లు ఇవ్వడం జరిగింది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూడా సీట్లు పోటీ చేస్తున్నాం, ఎంపీ సీట్లు పోటీ చేస్తున్నాం, ఎమ్మెల్యే సీట్లు పోటీ చేస్తున్నాం. అందరూ కూడా గట్టిగా పనిచేయాలి, కార్యకర్తలు కింద పనిచేయాలి, కింద స్థాయి నాయకులు అందరూ కావాలి, కలిసి పనిచేయాలని చెప్పి మూడు పార్టీ నాయకులు, అగ్ర నాయకులు మాకు ఆదేశాలు ఇచ్చారు. ఆదేశ ప్రకారం మేము కలిసి పనిచేస్తున్నప్పుడు ఇవాళ రిజల్ట్ కనపడదు మాకు. ఇవాళ నామినేషన్ అందుకే పెద్ద ఎత్తున నామినేషన్కి వచ్చారు, అందరూ కూడా సంతోషంగా వచ్చారు, అన్ని జెండాలు పట్టుకుని రావడం జరిగింది. అంచేత విజయం తథ్యం. ఎందుకంటే ఇవాళ పెద్దాపురం నియోజకవర్గంలో మరి గతంలో నా 14-19గా మంత్రిగా పనిచేశాను, బ్రహ్మాండంగా అభివృద్ధి చేశాను. మరి 14-19 మరి ఇవాళ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశాడు. ఆయన పరిపాలనలో ఒక పైసా కూడా ఖర్చు పెట్టలేదు, ఏమీ జరగలేదు. ఇప్పుడు ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ఇప్పుడు ఇవాళ 14-19 ఎలా పనిచేసాం అలా పనిచేయాలని చెప్పి నా తెలుగుదేశం చేస్తే జరుగుతుంది అని చెప్పి ఆలోచనతో ప్రతి ఒక్కరు ఉన్నారు. అంచేత అదే ఆలోచనతో మీ అందరం కూడా ఉన్నాం. మీ అందరం కూడా కష్టపడి పనిచేసి నియోజకవర్గాన్ని మంచి అభివృద్ధి చేసే బాధ్యత తీసుకోవడం ఒకటి, అలాగే సంక్షేమం కూడా అందించడం, అభివృద్ధి చేయటం, అలాగే అన్ని వర్గాల ప్రజల్ని కూడా అలా వనగా అనేక వర్గాల ప్రజలు అనేక సమస్యలతో బాధపడుతున్నారు. ఆ సమస్యలను కూడా పరిష్కారం చేసే బాధ్యత నేను తీసుకుంటాను. అలాగే మా నాయకులందరూ కూడా ప్రచారాన్ని కూడా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. 27వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారు కూడా డేట్ ఇవ్వడం జరిగింది. వేళ దాన్ని కూడా ఏర్పాట్లు కూడా పెద్ద ఎత్తున మేము చేసుకుంటాం. లోకేష్ గారు కూడా బాగా తిరిగి ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళి ఒక కేసులు పడ్డా మాకు లెక్కలేదు, పార్టీ ముఖ్యం అని చెప్పి పనిచేసాం. అందుకే ఇవాళ పార్టీ ఊపు వచ్చింది. మాకు కూడా సీట్ ఇవ్వడం జరిగింది. అలాగే మేము కూడా నమ్మకంతో పనిచేస్తాం, భవిష్యత్తులో కూడా నమ్మకంతో పనిచేస్తాం. ప్రజలు ఏదైతే ఆశిస్తున్నారో ఆశల ప్రకారం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ, అలాగే జనసేన బీజేపీ నాయకులు కూడా అభినందన తెలియజేసుకుంటూ, అలాగే మా పెద్దలు కూడా వేళ, ఎందుకంటే మా పెద్దలందరూ కూడా అందరూ కూడా పార్టీకి పనిచేయడం కోసం మా తెలుగుదేశం నాయకులు పెద్దలందరూ కూడా పనిచేస్తున్నారు. అందరూ కూడా అభినందన తెలియజేసుకుంటూ, ప్రెస్ వారు కూడా గత 40 రోజులుగా మా కూడా తిరుగుతున్నారు. మేము మా పరిస్థితి అంతా మీరు చూస్తున్నారు, వాస్తవ పరిస్థితి మీరు ఎప్పటికప్పుడు ప్రజలు మీకు కూడా అభినందన తెలియజేస్తున్నారు.